నానిపోతుంది. ఆ కట్ట విడ్త్ తగ్గిపోవడం వలన మొత్తం ఎక్కడికక్కడ గండ్లు పడతా ఉన్నాయి. సుమారుగా ఈ పర్చూరు వాగు మీద ఒక 20-30 చోట్ల గండి పడింది. ఇది రేపొద్దుడు కల్లా దాదాపు మొత్తం ఈ కట్ట అంతా కూడా కొట్టుకుపోద్ది. ఇంత దుర్మార్గంగా కేవలం మట్టి అమ్ముకోవడానికి ఈ పర్చూరు వాగులో అడ్డదిడ్డంగా అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా ఏదో ఒక పిచ్చి టెండర్ పిలిచి ఈ మట్టి అధిక ధరలకు అమ్ముకొని 10 రూపాయలు సంపాదించారు. ఈ డబ్బులతో ఇక్కడ రైతాంగం పండించే పంటని నీటిపాలు చేసి ఈ డబ్బులు సంపాదన వీళ్ళకి ఏమాత్రం కలిసి రాదు. చాలా దుర్మార్గం ఇది. గతంలో చాలాసార్లు చెప్పాం మేము, జనాలు కూడా అసహించుకున్నారు ఇట్లాంటి పనులు చేస్తున్నందుకు. కానీ డబ్బు సంపాదన ధ్యేయంగా ఉన్న వాళ్ళు ఇది పెద్ద పట్టించుకోలేదు. కానీ ఈరోజు ఒక్క సీజన్లోనే ఇంత నష్టం జరిగితే ఇంకా భవిష్యత్తులో ఎన్నిసార్లు ఈ విధంగా నష్టాన్ని చూడాల్సి వస్తుందో అర్థం కాని పరిస్థితి. చాలా ఉధృతంగా రాత్రంతా పడింది. మార్టూరు వాగు ఒకసారి చూస్తే ఫుల్గా చాలా గత 20 సంవత్సరాలు ఎప్పుడు చూడనంత వాగు ఒక సమస్య ఏంటంటే చుట్టుపక్కల రైతులందరూ కూడా వాగు కట్టారు, ఇవన్నీ చూసుకొని పంటలు వేసుకున్నారు. ఈ ప్రాంతం నుంచి వర్షం పడలేదు కాబట్టి మొత్తం కూడా కొట్టుకొస్తా ఉంది. అయితే ఈ మార్టూరు బ్రిడ్జి దగ్గర అడ్డుపడుతుంది. దీనివల్ల ఫ్లో ఆగిపోయి వాటర్ కిందకి వెళ్ళకుండా వాటర్ అంతా కూడా పొలాల మీద కంప్లీట్ గా పొలాలు. దీనివల్ల ఏమైందంటే ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఎక్కడ కూడా రెవెన్యూ అధికారులు కానీ లేకపోతే యంత్రాంగం కానీ దీని మీద దృష్టి పెట్టిన దాఖలాలు లేవు. కానీ ఇక్కడ రైతులు ఇక్కడ అందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళు ఇక్కడ ఏదైతే చుట్టుపక్కల మొత్తం కూడా కింద ఉండే ప్రాణాలకి అడ్డపడిందో దాన్ని ప్రొక్లైన్లు పెట్టి కదిలిస్తా ఉన్నారు. ఇదంతా కూడా మైనింగ్ పోతుంది కాబట్టి మైనింగ్ దీని ద్వారా ఫ్లో ఆగిపోతా ఉంది. దాని ద్వారా వాటర్ అంతా కూడా పైన పొలాలకు వెళ్తా ఉంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం ఎక్కడైనా అధికారులందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని సహాయ